పాత కుందునది బ్రిడ్జ్జిగుండ ప్రయాణించే ప్రయాణికుల కష్టాలు తీరేనా నూతన కుందునది బ్రిడ్జి ప్రారంభం ఎప్పుడు కుందునది బ్రిడ్జిని సందర్శించినై సీపీఐ పార్టీ నంద్యాల అసెంబ్లీ నాయకులు ఎస్డీపీఐ పార్టీ నంద్యాల అసెంబ్లీ ప్రెసిడెంట్ యజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో టిడిపి ప్రభుత్వ అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి పద్దెనిమిది నెలలు అధికారం ఉన్నప్పటికీ కూడా కుందునది బ్రిడ్జి పూర్తి కాలేదు తర్వాత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా కుందునది బ్రిడ్జి పూర్తి కాలేదు మరల ఇప్పుడు టిడిపి ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు గడుస్తున్నా కుందనది బ్రిడ్జి పనులు జరగకపోవడం చాలా సిగ్గుచేటు కావున కుందునది బ్రిడ్జి యొక్క పనులు యుద్ధ ప్రాతిక ను పూర్తి చేసి ఆ బ్రిడ్జిగుండా ప్రయాణించే మునగాల పులిమద్ది రామయాల్పురం గ్రామాల ప్రయాణికుల మరియు వైఎస్ నగర్ నందమూరి నగర్ వార్డుల ప్రయాణికుల రాకపోకల కష్టాలు తీర్చాలని ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎస్డీపీఐ పార్టీ నంద్యాల అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ మజీద్ ఖాన్ ప్రధాన కార్యదర్శి కరీముల్లా అసెంబ్లీ కార్యవర్గ సభ్యులు అమీర్ముల్లా పార్టీ నాయకులు అత్తర్ హుస్సేన్ సా పాల్గొన్నారు నంద్యాల పట్టణంలోని నందమూర్ నగర్ మరియు వైఎస్ నగర్కు నుండి నంద్యాలను కలిపే ఈ కుందు బ్రిడ్జు చాలా సంవత్సరాల నుండి శిథిలావస్థకు చేరుకుంది రెండు వేల పదిహేడులో ఆనాటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది దాని తర్వాత ఆయన కూడా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం పరిపాలన ఉన్నారు దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తుంది అయినా కూడా ఈ పనులు జరగలేదు ఈరోజు నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు నెలల్లో కావచ్చుంది నాలుగు నెలల్లో కూడా ఎటువంటి పనులు కుంజునంటే బిడిచి యొక్క కొత్త బిడిజి పనులు ఇంకా సరిగా ముందుకు సాగడం లేదు మనం చూసుకుంటే పాత బిడిచి చాలా వరకు శిథిలావస్థకు చేరుకుంది ఈరోజు రేపు కూలిపోతుంది అనే పరిస్థితిలో ఉంది నంద్యాల పట్టణం నుండి ఈ వైఎస్ నగర్ కానీ నందమూనగర్ కానీ ఈ చుట్టుపక్కల విలేజ్ విలేజ్లకు కానీ చాలా వరకు పెద్ద పెద్ద వాహనాలు లారీలు కానీ ట్రాక్టర్లు చాలా పెద్ద వాహనాలు వెళ్తుంటాయి అక్కడ వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి కూలిపోతే ఇక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు రోజు మనం చూసుకుంటే టీడీపీ గౌరవ టీడీపీ నాయకులు లాస్ట్ ఎమ్మెల్యే శిల్పారవి రవి గారి రవి గారి పాలనలో ఆనాటి టీడీపీ నాయకులు ఇక్కడికి విజిట్ చేసి గౌరవనీలైన భూమా బ్రహ్మానందరెడ్డి గారి కానీ గౌరవనీలైన ఫిరోజ్ గారు కానీ ఇక్కడ విజిట్ చేసి ఈ కుందునది బ్రిడ్జి ఇంకా పూర్తి కాలేదు ఇది వైఎస్ఆర్ ఇది వైఫల్యం అని ఆ రావచ్చు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది నేను అదేవిధంగా టీడీపీ నాయకులు ప్రశ్నిస్తున్నాను వీళ్ళు కూడా దాదాపుగా వచ్చి ఐదు ఐదు నెలలు కావాల్సింది ఇంతవరకు ఈ పనులు ముందుకు సాగడం లేదు మీరు అనుకుంటే ఈ పనులను ఒక మూడు నెలల్లో పూర్తి చేసి బ్రిడ్జిని మీరు ప్రారంభించవచ్చు కానీ మీరు ఎందుకు దీని మీద అలసత్వం వహిస్తున్నారు రేపు ఏదైనా ప్రమాదం జరిగితే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేయడము వాళ్ళ ఎవరైనా ఏదైనా జరిగితే వాళ్ళకి ఎక్స్ప్రెషన్ ప్రకటించడం కన్నా దా అది జరగక ముందే ఈ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యము కలిగించవలసిందిగా ఎస్డిపి పార్టీ తరఫున గౌరవనీయులైన మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము దయచేసి దీన్ని యుద్ధ ప్రాతిపదికన దీన్ని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యార్థం దీన్ని ప్రారం ప్రారంభించవలసిందిగా టీడీపీ ప్రభుత్వాన్ని మేము ఎస్డిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము జై హింద్ జై ఎస్డిపిఐ